Welcome to Mega9 TV. Kakinada జిల్లా తుని పట్టణంలో టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు 42 వసంతాల రాజకీయ ప్రస్తావన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. MLA Yanamala Divya, assembly speaker Chintakayala Ayyanna Patrudu చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. టీడీపీ ఆవిర్భావం నుండి పార్టీలు మారకుండా పనిచేసిన ఘనత యనమలదేనని స్పీకర్ అయ్యన్న తెలిపారు. ఈ సందర్భంగా యనమల రాజకీయ జీవితాన్ని పలువురు వక్తలు ప్రశంసించారు.
సార్ సార్ ఎంపీ గారు అందరూ చూడండి సార్.
సీనియర్ నాయకులు మీ అందరికీ తెలిసిన విషయం. ఏ రోజైతే రాజకీయాలు వచ్చారో ఆ రోజు నుంచి కూడా ఒకటే పార్టీ, ఒకటే జెండా, జెండా కింద ఉన్న వ్యక్తుల్లో యనమల రామకృష్ణ గారు ఒకరు. ఈ రోజుల్లో ఎవరు ఉన్నారండి అలాగా? ఎవరు ఉన్నారా? ఎక్కడో కోటికొకరు, దాంట్లో రామకృష్ణ గారు ఒకరు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా గౌరవించుకోని ఈ ప్రాంతానికి ఎనలేని గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. అతను 42 సంవత్సరాల రాజకీయ చరిత్రలో 38 ఏళ్ళ పాటు వివిధ పదవులు, హోదాలు, క్యాబినెట్ ర్యాంకులు అనుభవించారు. ఎన్టీ రామారావు గారు వెంటనే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఎంత గౌరవించినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. రాజకీయాల్లో సుదీర్ఘకాలం అనుభవం, ఆర్థిక విధానాలపై పట్టు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే సామాన్య విషయం కాదు. అటువంటి ఫైనాన్స్ మినిస్టర్ని అవలీలగా చేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. పట్టు సంపాదించారు. అతను చదువుకున్న విధానం, సంస్కారం ఇవన్నీ కలిసి అతనికి ఆ సీనియర్గా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక సమర్థవంతమైన వ్యక్తిగా కొనసాగారంటే దానికి కారణం అతనుకున్న పట్టుదల, సిన్సియారిటీ అని చెప్పి నేను అనుకుంటున్నాను. తుని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా 83, 85, 89, 94, 99, 2000 సంవత్సరాల్లో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారు. 2019 నుంచి 2004 వరకు శాసన మండలిలో, అంటే ఎమ్మెల్సీ శాసన మండలిలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా 5 సంవత్సరాలు పనిచేశారు. 2 సార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు. రామకృష్ణ గారు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో మంత్రిగా 94 నుంచి 99 వరకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా పనిచేశారు. అతను స్పీకర్గా పనిచేసినప్పుడు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారో, నేను కూడా అప్పుడు ఎమ్మెల్యే, నేను కూడా మంత్రిగా ఉన్నా. అతను స్పీకర్గా ఉన్నప్పుడు అతను తీసుకున్న నిర్ణయాలు, స్పీకర్గా అతను తీసుకున్న నిర్ణయాలని మనం చూసాం.
ఎంతో నేర్చుకున్నారు. రామకృష్ణ గారు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నప్పుడు ఎన్నో కీలకమైన రూలింగ్స్ ఇచ్చారండి. సభ నడిపించడం కూడా సామాన్య విషయం కాదు. అంతమంది ఎమ్మెల్యేలని ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఎంతమంది ఎమ్మెల్యేలు 11 సార్లు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారండి. 11 సార్లు అసెంబ్లీలో బడ్జెట్ సమర్పించిన వ్యక్తి రామకృష్ణ గారు. రోశయ్య గారు మీకంటే ఒకసారి ఒకటో రెండు ఎక్కువ అనుకుంటాను, 15 టైమ్స్. రోశయ్య గారు ఒక్కరే 15 సార్లు చేశారు. తర్వాత 9 మన 11 సార్లు మరి అసెంబ్లీలో బడ్జెట్ సమర్పించినటువంటి ఏకైక నాయకుడు మన రామకృష్ణ గారు అని చెప్పి, మీ నాయకుడు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను.